సీతాకాంత్ అభి విషయంలోనూ అలాగే రామలక్ష్మి విషయంలో చాలా కోపంగా ఉంటాడు. రామలక్ష్మిని అయితే లాక్కొని మరీ గదిలోకి తీసుకుని వచ్చి, నీవేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? తలకాయ ఉండే పని చేస్తున్నావా? నువ్వు అభితో కలిసి మాట్లాడడం ఇంట్లో ఎవరైనా చూసుంటే ఇంట్లో గందరగోళం మొదలైపోయి ఉండేది. ఆ గొడవల్ని మనం తట్టుకోగలమా? అందరి ముందు దోషులా నిలబడాలి అని అయితే చెప్తూ, ఒకవేళ నువ్వు నా సొంత మనిషిగా అయ్యుండి నీ మీద నాకు చనువుగా ఉండుంటే నేను చెయ్యెత్తడానికి కూడా వెనకాడను, కానీ ఒక్క సంస్కారం అడ్డొచ్చి కామ్గా అయిపోతున్నాను, ఇంకొకసారి ఇలాంటి పనులు చేయకు అంటే దాని కోపంగా ఉంటుంది రామలక్ష్మి. మూతి ముడుచుకొని కూర్చొని ఉంటే ఇక ఆ అమ్మాయిని ఎలాగైనా నవ్వించాలి అన్నట్టు పిచ్చి పిచ్చి బొమ్మలు, చిన్న చిన్న బొమ్మలు వేసి తనని ఎలాగోలా సరదాగా ఉండేలాగా నవ్విస్తాడు. నీకు ప్రామిస్ చే రామలక్ష్మి, నేను నీ విషయంలో తప్పుగా ప్రవర్తిస్తే నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం కూడా లేదు, ఇంట్లోంచి వెళ్ళిపోవచ్చు. నేను ఎప్పటికీ నిన్ను బాధ పెట్టను, బాధించేలాగా నేనైతే చెయ్యను, నువ్వు బాధపడినా నేనే బాధపడాల్సి వస్తుందని అయితే ఇండైరెక్ట్గా తన మనసులో ఉన్న మాటని చెప్పేస్తాడు. ఇక చేతిలో చెయ్యేసి సీతాకాంత్ అలా రామలక్ష్మితో మాట్లాడుతుంటే ఆ సీన్ కాస్త శ్రీలత చూస్తుంది. శ్రీలత ఇక రామలక్ష్మిని నగలు తీసుకురమ్మా, మెరుగు పెట్టించాలని చెప్పి రామలక్ష్మి ఫోన్లో ఉన్న అభి నెంబర్ని తీసుకొని చక్కగా అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఇప్పటి వరకు కథ మీడు నరిపారు, ఇప్పటి నుంచి కథ నా చేతుల్లో ఉండబోతుంది, ఎలా మలుపు తిరగబోతుందో చూపిస్తా అంటూ శ్రీలత అభి నెంబర్ తీసుకొని ఒక ఆట ఆడించడానికి సిద్ధమైపోయింది. ఇక మొత్తం మీద కథలో ట్విస్ట్ అయితే ఇక శ్రీలతని ఇవ్వబోతుంది అభి విషయంలో.